మన దేశ సంస్కృతిని సంప్రదాయాలను అనుసరిస్తూ భవిష్యత్తులో పిల్లలకు కూడా మన సాంప్రదాయాలను పాటించే విధంగా శ్రీ గౌతమ్ స్కూల్ యాజమాన్యం కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో హర్షించదగ్గ విషయమని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకుని చిట్టినగర్లోని శ్రీ గౌతమ్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో స్కూల్ స్మార్ట్ క్యాంపస్లో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు శనివారం పండగ వాతావరణంలో నిర్వహించారు. తొలిత రాధాకృష్ణ విగ్రహాలకు పూజలు నిర్వహించారు. నృత్య గీతాలతో విద్యార్థులు సందడి చేశారు. ఉట్టికొట్టే కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు హాజరై వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన దేశ సంస్కృతి సంప్రదాయాలను పాటిస్తూ రాబోయే తరాలు కూడా ఆచరించే విధంగా కార్యక్రమాలు నిర్వహించడం హర్షించదగ్గ విషయమన్నారు. కృష్ణ భగవాను చరిత్రను, ఆయన గొప్పతనాన్ని విద్యార్థులకు తెలియజేసే విధంగా కార్యక్రమాలు నిర్వహించడం, ఆ కార్యక్రమంలో తాను కూడా పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. స్కూల్ నిర్వాహకులు నల్లాన్ సూర్యరావు మాట్లాడుతూ ద్వాపరయుగంలో జన్మించి అనేక లీలలు చేసిన కృష్ణ భగవాన్ని గొప్పతనం విద్యార్థులకు తెలియజేయాలన్న లక్ష్యంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు శ్రీకృష్ణుని రాధాదేవి వేషధారణలో నిర్వహించిన కార్యక్రమం విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, సిబ్బంది మరియు విద్యార్థులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
జన విమోచన కృష్ణ జన్మ మోచన.
విమలగాత్రనే కృష్ణ భక్తవత్సల చరణ పల్లవం కృష్ణ కరుణ కోమలం కువలయేక్షణ కృష్ణ కోమలాకృతే తవ పదాంబుజం కృష్ణ శరణమాశ్రయే. భువననాయక కృష్ణ పావనాకృతే గుణగణోజ్వల కృష్ణ నళినలోచన ప్రణయవారిధే కృష్ణ గుణగణాకర రామ సోదర కృష్ణ దీనవత్సల.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మ మోచన.
కామసుందర కృష్ణ పాహి సర్వదా నరకనాశన కృష్ణ నరసహాయక దేవకీసుత కృష్ణ కారుణ్యాంబుధే కంసనాశన కృష్ణ ద్వారకాస్థిత పావనాత్మక కృష్ణ దేహి మంగళం త్వత్పదాంబుజం కృష్ణ శ్యామ కోమలం భక్తవత్సల కృష్ణ కామ్యదాయక పాలిసెన్నను కృష్ణ శ్రీహరి నమో.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మ మోచన.
భక్తదాసన కృష్ణ హరసు నీ సదా కాదు నింటెనా కృష్ణ సలహెయ విభో గరుడ వాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజేక్షణ.
గౌతమ్ విద్యా సంస్థల అధినేత సూర్యారావు గారు వారి స్కూల్లో ఘనంగా పిల్లలందరికీ కూడా కృష్ణాష్టమి వేడుకలు అంటే ఏ విధంగా ఉంటాయి, ఆ సాంప్రదాయం ఏ విధంగా ఉంటుందని చెప్పని వాళ్ళ పిల్లలందరికీ తెలిసే విధంగా కృష్ణుడి వేషధారణ, గోపికలు వేషధారణలో పిల్లలందరూ కూడా రావడం చేయడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఉట్టి కొట్టే విధంగా అంటే పిల్లలకి శ్రీకృష్ణుడి యొక్క చరిత్ర అంతా కూడా తెలిసే విధంగా ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. సూర్యారావు ఈ ఒక్క ప్రోగ్రామే కాదు, సంక్రాంతి కావచ్చు, ఇతర పండుగలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కళ్ళకి చదువుతో పాటు చక్కటి సాంప్రదాయాలు, విలువలతో కూడిన విద్య నేర్పించే సంస్థ గౌతమ్ విద్యా సంస్థలు. అటువంటి విద్యా సంస్థలు చదువుకున్న పిల్లలందరికీ కూడా మంచి జరగాలి. ఎందుకంటే దాదాపు కొన్ని వేల మంది పిల్లలు ఇక్కడ చదువుకొని ఈరోజు ఎంతో పెద్ద పొజిషన్ లో ఉన్నారు. అటువంటి సంస్థ, ఈ సంస్థ ఇంకా పెరిగే విధంగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ ప్రతి ఒక్కళ్ళు ఆ భగవంతుడిని కోరుకోవాలని, ప్రతి ఒక్కరికి కూడా భగవంతుడి ఆశీస్సులు మనస్ఫూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి. ముందుగా అడ్వాన్స్గా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ గౌతమ్ విద్యా సంస్థలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరగడం చాలా సంతోషంగా ఉంది. బుడ్డి బుడ్డి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు రాధలుగా, కృష్ణులుగా వేషధారణతో పంపించిన తల్లిదండ్రులకు ముందుగా తల్లిదండ్రులకి అభినందనలు తెలియజేస్తున్నాను. భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా ఈరోజు శ్రీకృష్ణ జన్మాన్ని పురస్కరించుకొని సనాతన ధర్మము, అదే మాదిరిగా ద్వాపర యుగంలో జరిగినటువంటి శ్రీకృష్ణ యొక్క లీలలు, మహాభారత యుద్ధంలో ఉన్నటువంటి ఘట్టాన్ని గురించి, కురుక్షేత్ర యుద్ధంలో ఘట్టాన్ని గురించి పిల్లలకు తెలియజేస్తూ ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషంగా ఉంది. భారతదేశం అంటే పుణ్యదేశము, గొప్ప దేశము, సాంప్రదాయాలకి సంస్కృతులకి నిలయమైన దేశము. అందులో భారతదేశంలో అనేక రకాల పండుగలు జరుపుకోవడం మన లౌకికవాదానికి గొప్పగా చెప్పుకోవచ్చు. ఇక్కడ హిందువులు కానీ, ముస్లింలు కానీ, కృష్ణులు కానీ, జైనులు కానీ, జౌరాష్ట్రులు కానీ, బౌద్ధులు కానీ అందరూ కూడా వారి యొక్క పండగల్ని ప్రత్యేకంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో జన్మించి ఆ రోజు చేసినటువంటి కార్యక్రమాలు కూడా ఈరోజు పిల్లలు తల్లిదండ్రులుగా చెప్పడం జరుగుతుంది తెలియజేసుకుంటూ, ముఖ్యంగా శ్రీ గౌతమ్ స్కూల్లో ప్రతి ఒక్క పండుగ యొక్క విశిష్టత తెలియజేసుకుంటూ, వాటి యొక్క గొప్పతనాన్ని తెలియజేసుకుంటూ, పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికి తీసి వాళ్ళకి ఆ యొక్క పండగల మీద ఉన్నటువంటి అభిమానం కానీ, ఆదరణ కానీ, గొప్పతనాన్ని కానీ తెలియచేసుకుంటూ, తెలియజెప్తూ పిల్లల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని వెలికితీసే ప్రయత్నం చేస్తుంది ఈ శ్రీ గౌతమ్ విద్యా సంస్థలు. ఇందులో తల్లిదండ్రులు కానీ, ఉపాధ్యాయులు కానీ అందరూ కూడా చక్కగా పాలు పంచుకుంటూ ఈ యొక్క సాంప్రదాయాలని తీసుకురావడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అందరూ కూడా ఇంకొకసారి శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు, ధన్యవాదములు, నమస్కారం.
Like, subscribe and press the bell icon for new updates.